నమస్తే, welcome to N today news.
రెండు మూడు నెలలుగా పిఎంఎంఈవై గురించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసుకున్నాము. డ్యూ లిస్టులు అన్ని చెక్ చేసుకున్నాము. దాదాపుగా అన్ని సెక్టార్లలో డ్యూ లిస్టులు అంటే తెలుసు కదా అందరికీ. మన దగ్గర ఉన్న మొదటి గర్భవతికి సంబంధించిన మొదటి చైల్డ్ పిల్లలు ఎంతమంది, రెండవ చైల్డ్ పిల్లలు ఎంతమంది, అంటే రెండవ ప్రెగ్నెన్సీకి సంబంధించిన వాళ్ళు ఎంతమంది, మనకు ఇన్ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఎంతమంది, అది సార్ట్అవుట్ చేసుకున్నాము అందరము. ఇంకా ఏమన్నా రిజెక్షన్స్ చేయాల్సి ఉందా? ఏ విషయాలలో మనము పిఎంఎంఈవై మన లాగిన్లోకి వచ్చిన తర్వాత మొదటగా అంగన్వాడీ కార్యకర్త చేస్తుంది, తర్వాత ఆ డేటా మొత్తం సూపర్వైజర్ లాగిన్లోకి వస్తుంది, ఆ తర్వాత డేటా మొత్తము సిడిపిఓ లాగిన్లోకి వస్తుంది. ఫస్ట్ కార్యకర్త ఏం చేయాలి? మీ దగ్గరికి వచ్చిన పోషన్ ట్రాకర్లో ఉన్న ప్రతి లబ్ధిదారు డీటెయిల్స్ ఫస్ట్ మీ లాగిన్లో కనిపిస్తాయి, డ్యూ లిస్ట్లో కనిపిస్తాయి. డ్యూ లిస్ట్ ఓపెన్ చేసుకున్న వెంటనే మీ దగ్గర ఏ ఎవరు ఉన్నారు, పోషన్ ట్రాకర్లో ఏ బెనిఫిషరీస్ అయితే ఉన్నారో ఆ బెనిఫిషరీస్ మొత్తం ఏమవుతారు, ఈ డ్యూ లిస్ట్లో కనిపిస్తారు మీకు. వాళ్ళని ఒక్కొక్కటిగా ఓపెన్ చేసుకొని మనకు దాంట్లో ఇచ్చింది ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి? మూడు ఆప్షన్స్ ఉన్నాయి. మొదటిది ఏంటిది? మొదటి చైల్డ్ ప్రెగ్నెన్సీ అనేది ఒకటి. రెండో రెండో ఆప్షన్ ఏంటి? సెకండ్ చైల్డ్. ఆహా, అక్కడ ఏం కనిపిస్తుంది కరెక్ట్ గా?
సెకండ్ చైల్డ్ ప్రెగ్నెంట్ అని.
సెకండ్ చైల్డ్ కి సంబంధించి already registered in second child అని అంటుంది. ఒకవేళ డెలివరీ అయిపోతే సెకండ్ చైల్డ్ మనకు తెలుసు కాబట్టి రెండవ చైల్డ్ ఆడపిల్ల అయితే మనం చేస్తాం. మొదటి బిడ్డ అయితే ఆడపిల్ల అయినా మగపిల్లడైనా మనము రిజిస్టర్ చేయాల్సిందే. రెండవది రిజిస్టర్ అయితే మనకు తెలుస్తుంది ఆడపిల్లనా కాదా అని, అప్పుడు మనం ఎంట్రీ చేస్తాం. ఆ టైంలో ఇంకా డెలివరీ కాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి మనము? ప్రెసెంట్ not eligible లో పెట్టొచ్చు. దానివల్ల పోషన్ ట్రాకర్ లో డాటా డిలీట్ అవ్వడం కానివ్వండి, మీ మొబైల్లో డాటా డిలీట్ కావడం కానివ్వండి, నెక్స్ట్ ఆ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు రిజిస్టర్ అవ్వకపోవడం కానీ ఇష్యూస్ ఏవి ఉండవు. అట్లా పొరపాటు పడకుండా రెండో డెలివరీకి సంబంధించిన వాళ్ళు, రెండో ప్రెగ్నెన్సీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు ఎవరన్నా ఉంటే డిలీట్ చేయొచ్చు. తర్వాత మళ్ళీ మనము నమోదు చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకోవాలి? డెలివరీ అయిపోయిన వెంటనే నమోదు చేసుకోవాలి. మొదటి గర్భవతి అనుకోండి, ఎన్ని రోజుల కాల పరిమితి లోపు మనం రిజిస్టర్ చేసుకోవాలి? పంతొమ్మిది నెలలు అంటే రోజులు ఐదు వందల డెబ్బై రోజులు. మీకు అక్కడ ఆప్షన్ కనిపిస్తుంది. ఐదు వందల డెబ్బై రోజుల లోపు ఎన్ని ఇమ్యునైజేషన్స్ అయి ఉండాలి? ఎన్ని డోసులు అయి ఉండాలి?
మిజిల్స్ మేడం, మిజిల్స్ వరకు మేడం.
మూడా నాలుగా? మీజిల్స్ వరకు అయి ఉండాలి. మీజిల్స్ కాలేదనుకోండి, అప్పుడు ఆప్షన్ ఏం చూపిస్తుంది? అది తీసుకోదు, డాటా తీసుకోదు. మీజిల్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రెండు వేల రూపాయలు వాళ్ళకు క్రెడిట్ అయిపోతాయి. ముందుగానే మూడు వేలు మీరు రిజిస్టర్ చేసుకున్న రెండు మూడు నెలలకే మూడు వేల రూపాయలు పడిపోతాయి. తర్వాత ఇమ్యునైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత రెండు వేల రూపాయలు పడడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ సెకండ్ గర్ల్ చైల్డ్కి ఎన్ని రోజుల కాల పరిమితి ఉంది?
ఆరు నెలల లోపు మేడం.
సిక్స్ మంత్స్ కాదు, డేస్ మీరు ఇప్పటి వరకు దాంట్లో చెక్ చేయలేదా?
Two seventy days two seventy days అంటే ఎన్ని నెలలు వస్తుంది? తొమ్మిది నెలల కాదు, రెండు వందల డెబ్బై రోజులకు ఒక్క రోజు తక్కువైనా ఎక్కువైనా, తక్కువ అయితే తీసుకుంది రెండు వందల అరవై తొమ్మిది కాబట్టి.
ఇక్కడ ఎల్ఎంపి నుంచి టూ సెవెంటీ డేస్.
హ్మ్. అవును, ఎల్ఎంపి నుంచి తీసుకోవాలి. ఏదైనా ఎల్ఎంపి నుంచే కదా మనం తీసుకుంటాము. అది ఇంకా మ్యాండేటరీ కదా, ఎల్ఎంపి నుంచే మనం తీసుకుంటాము. రెండు వందల డెబ్బై రోజులకు దాటి ఒక్క రోజు అయినా సరే అది రిజిస్ట్రేషన్ తీసుకోదు. అప్పుడు మీరు ఏం చేయాల్సి వస్తుంది?